సరే చేస్తా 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 చేస్తా. ఎందుకు భయపడుతున్నావు?
ఆ పిల్ల
హలో అండి అందరికి, welcome back to our channel Deepu'sworld. ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీలో ఎవరైనా మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేసి పెట్టుకుంటే నేను వీడియో పోస్ట్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. ఇంకా వ్లాగ్ లోకి వచ్చేస్తే ఇది దీపావళి రోజు మార్నింగ్ టు ఈవినింగ్ వరకు తీసిన వ్లాగ్. నిన్న పోస్ట్ చేయడానికి కుదరలేదు, సో ఇవాళ పోస్ట్ చేస్తున్నా. దీపావళి రోజు ఉదయాన్నే మాలుడైతే వచ్చాడు హైదరాబాద్ నుంచి. ఇంకా రావడం స్టార్ట్ చేశాడు. మా జాషి ఏమో ఏది తీసి కాలుద్దా అన్నా కూడా భయపడుతుంది. అసలు మేము పిల్లలు భయపడతారనే పెద్ద పెద్ద టపాసులు కాకుండా నార్మల్ విచిచ్చుబుడ్లు, భూచక్రాలు, పెన్సిళ్ళు ఇలాంటివి తీసుకొచ్చాము. ఈ మధ్య నేను వీడియోస్ లో ఎక్కువగా వింటున్న మాట, దీపావళి అంటే దీపాల పండుగ, క్రాకర్స్ కాల్చకండి, పొల్యూషన్ పెంచకండి, ఇలాంటి మాటలు వింటున్నా. కరెక్టే, నేను కూడా ఒప్పుకుంటాను పొల్యూషన్ పెరుగుతది, కానీ ఇది మన ట్రెడిషన్ ఎప్పటి నుంచో వస్తుంది కదా. ఇప్పుడు మనం దీంతో పాటుగా చాలా చేస్తున్నాము, బట్ వాటి గురించి ఎవరు చెప్పరు. న్యూ ఇయర్ టైంలో ఇంతకంటే ఎక్కువే కాలుస్తారు నాకు తెలిసినంత వరకు. పెళ్లిళ్ళకి, ఫంక్షన్స్ కి, ప్రతి దానికి ఇవే కదా. ఇప్పుడు ఏమన్నా పెద్ద పెద్ద మాల్స్ ఓపెన్ చేసినా, సెలబ్రిటీస్ వచ్చినా, రాజకీయ నాయకులు వచ్చినా అన్నిటికీ ఇవే కదా. మరి అప్పుడు లెగవని నోరు ఇప్పుడు ఎందుకు లెగుస్తుందని బాలకృష్ణ గారి డైలాగ్ గుర్తొచ్చింది నాకు. అలా అని ఎక్కువ ఎక్కువ కాల్చేసి పొల్యూషన్ పెంచేయండి అని నేను చెప్పట్లేదు, వదిలిపెట్టొద్దు అని చెప్తున్నా. 10 కాల్చే దగ్గర 6-7 కాల్చండి. వన్స్ మనం దేన్నైనా వదిలేయడం స్టార్ట్ చేసామో ఇంకా దాన్ని పూర్తిగా వదిలేసుకోవాల్సిన సిచ్యువేషన్ వస్తది. మేమైతే లిమిటెడ్ గా తెచ్చుకున్నాము, మరీ ఎక్కువ కాదు మరీ తక్కువ కాదు, ఎందుకంటే మేము మా వాచ్మెన్ పిల్లలకి కూడా ఇవ్వాలన్నట్టుగా తీసుకొచ్చాము. ఇంకా మల్లుడు రాగానే అన్ని బయటికి తీసి ఉదయం నుంచే స్టార్ట్ చేశారు.
నువ్వేం నా గెంటు పట్టుకున్నావు పట్టుకున్నా.
పైకి లేపు చేస్తా, జస్ట్ పైకి లేపు, లేపు పైకి, పైకి లేపు.
దీపావళి అంటే మనకి ఈవినింగ్ టైంలోనే లక్ష్మీ పూజ చేసుకుంటాం కాబట్టి నేను మార్నింగ్ అంతా ఇంట్లో పనులన్నీ చూసేసుకొని ఈవినింగ్ 4 నుంచి ఇంకా పూజ పనులు స్టార్ట్ చేసేసాను. ఫస్ట్ అమ్మవారి కోసం పీఠం సిద్ధం చేసేసుకున్నా, బియ్యం పోసేసి పైన పసుపుతోటి అష్టదళ పద్మం ముగ్గు వేసేసుకున్నాను. ఫస్ట్ పూజ గది అలంకరించేసుకున్నాను. ఇవన్నీ లాస్ట్ ఇయర్ తీసుకొచ్చిన దీపాలు అనమాట. ఈ ఇయర్ ఇంకా పెద్దగా దీపాలు ఏం కొనలేదు, జస్ట్ అమ్మవారి దగ్గర పూజలో వెలిగించుకోవడానికి 2 దీపాలు తీసుకున్నాను అంతే. ఈ లోపు పిన్ని కూడా వచ్చింది. అమ్మ అయితే ఇత్తడి సామాన్లన్నీ కడిగి పెట్టేసింది. పిన్నేమో ఉర్లీలు అవి డెకరేషన్ చేస్తుంది అనమాట. పూజ గది అలంకరణ అయిపోయిన తర్వాత ఇంక నేను వచ్చి నైవేద్యం ప్రిపేర్ చేసుకుంటున్నా. అమ్మవారికి పాలంటే ఇష్టం కాబట్టి మాక్సిమం పాలతో వండిన నైవేద్యం పెట్టడానికి ట్రై చేస్తాను దీపావళి రోజు, ఫ్రైడేస్ అలాంటి టైంలో. సో ఇంకా పాలతోటి బియ్యం పాయసం చేశాను. ఫస్ట్ పూజ గదిలో పూజ చేసేసుకొని తర్వాత పసుపు గణపతిని పెట్టుకుంటాం కదా, అక్కడ దీపారాధన చేసుకుని ఆయనకి పూజ చేసేసుకొని మిగతా దీపాలన్నీ కూడా వెలిగించుకున్నాను. అమ్మవారు ఎప్పుడు ఎప్పుడు స్వామివారి గుండెల్లోనే ఉంటారు కదా. సో అందుకని నేను వెంకటేశ్వర స్వామిని కూడా పూజలో ఉంచుకొని అమ్మవారిని అయ్యవారిని ఇద్దరిని పెట్టుకుని పూజ చేసుకున్నాను. ఇలా ప్రత్యేకంగా పూజ ఏదైనా చేసినప్పుడు మాక్సిమం అమ్మవారికి తాంబూలం పెట్టుకుంటాను. అమ్మవారి దగ్గర తాంబూలం కూడా పెట్టుకుని ఇంట్లో కాస్త బంగారం ఉండింది లాస్ట్ టైం తెచ్చుకున్నది, అది ఇప్పటి వరకు వాడలేదు. సో ఫస్ట్ టైం కదా అని చెప్పి పూజలో పెట్టుకున్నా. షార్ట్ వీడియో పెట్టినప్పుడు గమనించి చాలా మంది కమెంట్ చేశారు, అదేంటో చూపించండి అక్క అని. చెప్పాను కదా టైం వచ్చినప్పుడు కంపల్సరీ చూపిస్తా. మొన్న నాన్న కోసం వెళ్ళినప్పుడు తీసుకొచ్చుకున్నదే. ఇంకా పూజ పూర్తయ్యాక కొబ్బరికాయ కొట్టేసుకుని హారతి ఇచ్చేసాను.
వాళ్ళు వచ్చి హారతి తీసుకుంటారు.
నేను ముందే అన్ని రెడీ చేసి పెట్టుకోవడం వల్ల 6:15, 6:30 కల్లా ఇంట్లో పూజ పూర్తయిపోయింది. ఇంట్లో పూజ పూర్తయిన తర్వాత ఇంక ఇల్లంతా దీపాలు పెట్టుకుంటాం కదా, సో అవన్నీ నాకు ముందే మా పిన్ని రెడీ చేసి పెట్టేసింది. ఇంకా నేను పూజ అయ్యాక అవన్నీ వచ్చి ఇంట్లో అక్కడక్కడ పెట్టుకున్నాను. మాక్సిమం నూనె పోసి వెలిగించుకునే దీపాలే పెట్టుకున్నాం ఇల్లంతా. ఇది కూడా లాస్ట్ ఇయర్ తీసుకున్నదే, వాటర్ రొటేట్ అవుతా ఉంటది అనమాట.
జడ ముందుకే అమ్మా.
తిప్పు ఇట్టా.
ఏయ్, తిప్పు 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 తిప్పు.
బాగా వచ్చాయిరా. దాని మీద ఒక్క, దాని మీద ఒక్కటి పెట్టు.
లెగ్మా నువ్వు.
ఒరే, పడేస్తారు అందరు స్వామి. నీ సైడే పెట్టుకో రేపు. అది మొత్తం ఒక్కో దానికి ఒక్కటి పెట్టు.
నార్మల్ గానే ఆడుకుంటారు మా ఇంట్లో నన్ను. ఇంక ఈ జడేసుకునేసరికి ఎంతసేపటికి ఆ జడ తిప్పమంటారే, నా భయం ఏమో అది ఎక్కడ ఊడి కింద పడిపోయిద్ది అని. అయితే ఏదన్నా మాక్సిమం జోవియల్ గానే తీసుకుంటాము. వాళ్ళన్నా నేను ఫీల్ అవును, నేను ఏదన్నా అన్నా వాళ్ళు ఫీల్ అవ్వరు.
ఉర్లి
ఉర్లి చుట్టూ దీపాలు పెట్టేసరికి భలే కలగా అనిపించింది. మేమందరం ఫొటోస్ వీడియోస్ తీసుకుంటున్నామని మా జాషి కూడా అక్కడ ఒక ఫోన్ ఉంటే తీసుకొని వచ్చింది వీడియోస్ తీయడానికి. నువ్వెందుకు తీస్తున్నావు అంటే మమ్మీ కోసం తీస్తున్నా అని చెప్తుంది.
ఉంది.
పిల్లల్ని రెడీ చేయలేదు ఏంటక్క అని నాకు కామెంట్స్ వచ్చాయి షార్ట్ వీడియోస్ పోస్ట్ చేసినప్పుడు. అసలు పిల్లలకి నేను హెడ్ బాతే చేపించలా. వాళ్ళు చాలా సఫర్ అయ్యారు ఆల్మోస్ట్ ఒక 10 డేస్ నుంచి. ఇంకా జలుబు తగ్గలేదు వాళ్ళిద్దరికి. ఇంక ఈ టైంలో హెడ్ బాత్ ఎందుకులే అన్నట్టుగా చేపించలేదు. ఎలాగో ఈవినింగ్ క్రాకర్స్ అవి కాలుస్తాం కదా అని చెప్పేసి కొంచెం కంఫర్ట్ గా ఉండే బట్టలు వేశాను అంతే. ఇంకా అంతకు మించి ఏం లేదు. ఇల్లు మొత్తం పూలతోటి దీపాలతోటి నిండిపోయింది. ఇల్లంతా ఎంత కలగా ఉందో అసలు ఈ దీపాల వెలుగులో. అంతకు ముందు తీసుకొచ్చినవే ఇంట్లో 2-3 లైటింగ్ సెట్టింగ్లు ఉన్నాయన్నమాట. అవి మేము సిట్అవుట్ లో సెట్ చేసేసుకున్నాము.
గుమ్మం దగ్గర పెట్టిన రెండు దీపాలు కొంచెం లోపలికి ఉన్నాయి కాబట్టి అలా ఉన్నాయి, కానీ ముగ్గులో దీపాలు వెలిగించి పెడితే అవి అస్సలు ఉండలేదన్నమాట. సో అందుకని అక్కడి వరకు వాటర్ తీయేసి పెట్టేసాము. కొంచెం వాటర్ వేసి అలా పెట్టేస్తే అవి వెలుగుతున్నట్టు కనిపిస్తాయి అన్నమాట. సో అవి పెట్టేసి ఇంకా అందరం కిందకి వెళ్ళాము క్రాకర్స్ కాల్చడానికి.
వాడు పందానికి కదా.
వాడు మంచి కిందలో ఉన్నాడు, లోపల ఉన్నాడు.
నువ్వు కాలుస్తావా ఇప్పుడు?
ఇంకా ఉన్నాయి.
ఇటు తిరిగి కాల్చండి రా.
ఖాళీ ఖాళీ.
ఇటు తిరిగి కాల్చండి రా.
అమ్మవారికి నైవేద్యాలు వండాం కదా, వాటితో పాటు ఆఫ్టర్నూన్ చేసిన రైస్ కర్రీ కూడా కొంచెం ఉండింది. ఇంకా బయట నుంచి రుమాలి రోటీ తెప్పించుకొని డిన్నర్ కూడా కంప్లీట్ చేసేసాము.
ఇటు చూడండి అత్తయ్య గారండి, అత్తయ్య గారండి, ఇటు చూడండి. ఓర్రే. ఇలా ఉంటే సరిపోయా.
బాగా తెల్లగా ఈ పిల్ల తిరగాక దాగన్నట్టు.
ఏమండి దీపిక గారండి, ఇటు చూడండి.
ఫోటో తీయ.